ప్రశ్న: ఒక శిబిరంలో 500 మంది వ్యక్తులకు 70 రోజులకు సరిపడా ఆహార ధాన్యాల నిల్వ కలదు. ఆ శిబిరంలో అదనంగా 200 మంది చేరినా ఆ ఆహార ధాన్యాల నిల్వ ఎన్ని రోజుల వరకు సరిపోతుంది? జవాబు: ఈ ప్రశ్నలో ఒక శిబిరంలో 500 మంది వ్యక్తులకు 70 రోజులకు సరిపడా ఆహార ధాన్యాల నిల్వ కలదు అని ఇచ్చారు. ఆ శిబిరంలో అదనంగా 200 మంది చేరారు అని ఇచ్చారు. అంటే మొత్తం వ్యక్తుల సంఖ్య ఎంత అవుతుంది? 500 ప్లస్ 200 అవుతుంది. 500 ప్లస్ 200 అంటే దాని విలువ 700. అంటే మొత్తం వ్యక్తుల సంఖ్య 700. ఈ 700 మంది వ్యక్తులకు ఆ ఆహార ధాన్యాల నిల్వ ఎన్ని రోజుల వరకు సరిపోతుంది అని అడిగారు. వాటిని మనం ఎక్స్ అని అనుకుందాము. ఇక్కడ 500 మందికి ఆ ఆహార ధాన్యాలు 70 రోజుల వరకు సరిపోతాయి. మరి 700 మందికి ఎన్ని రోజుల వరకు సరిపోతాయి? 70 రోజుల కంటే ఎక్కువ రోజులు సరిపోతాయా, తక్కువ రోజులు సరిపోతాయా? తక్కువ రోజులకు సరిపడతాయి. అంటే వ్యక్తుల సంఖ్య ఇక్కడ పెరిగింది. మరి ఆహార ధాన్యాలు సరిపోయే రోజుల సంఖ్య ఇక్కడ తగ్గింది. అంటే ఇది విలోమ అనుపాతంలో ఉంది. ఇప్పుడు దాని సూత్రం రాద్దాము. x1 y1 is equal to x2 y2. ఇక్కడ 500ని x1 అనుకుందాము, 70ని y1 అనుకుందాము, 700ని x2 అనుకుందాము, xని y2 అనుకుందాము. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. అప్పుడు మనకు ఎలా వస్తుంది? x1 అంటే దాని విలువ 500 ఇంటూ y1 అంటే దాని విలువ 70 is equal to x2 అంటే దాని విలువ 700 ఇంటూ y2 అంటే దాని విలువ x. ఇప్పుడు ఈ 700ని is equal to అవతల పక్కకి తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే x is equal to 500 into 70 by 700. ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోతాయి. 7 70లో 10 సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? x is equal to 5 into 10. 5 into 10 అంటే దాని విలువ 50. అంటే x విలువ 50 వచ్చింది. మనకి x విలువ 50 వచ్చింది. దీని అర్థం ఏంటి? 700 మందికి ఆ ఆహార ధాన్యాలు 50 రోజుల వరకు సరిపోతాయని అర్థం. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: 36 కూలీలు ఒక పనిని 12 రోజుల్లో చేయగలరు. అయినా అదే పనిని 9 కూలీలు ఎన్ని రోజుల్లో చేయగలరు? జవాబు: ఈ ప్రశ్నలో 36 కూలీలు ఒక పనిని 12 రోజుల్లో పూర్తి చేయగలరు అని ఇచ్చారు. మనల్ని 9 కూలీలు ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు అని అడిగారు. ఆ రోజుల్ని మనం x అని అనుకుందాము. ఇక్కడ కూలీల సంఖ్య తగ్గింది అంటే వారు ఆ పనిని పూర్తి చేసే రోజుల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా? పెరుగుతుంది. అంటే కూలీల సంఖ్య, వారు ఆ పనిని పూర్తి చేసే రోజుల సంఖ్య విలోమ అనుపాతంలో ఉన్నాయి. ఇప్పుడు దాని సూత్రం రాద్దాము. అదేంటి? x1 y1 is equal to x2 y2. ఇక్కడ 36ని మనం x1 అని అనుకుందాము, 12ని y1 అనుకుందాము, 9ని x2 అనుకుందాము, xని y2 అనుకుందాము. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. అంటే ఎలా వస్తుంది? x1 అంటే 36 ఇంటూ y1 అంటే 12 is equal to x2 అంటే 9 ఇంటూ y2 అంటే x. ఈ 9ని is equal to అవతల పక్కకి తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే x is equal to 36 into 12 by 9 వస్తుంది. ఇప్పుడు 9 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 9 ఒకట్ల 9, 9 నాలుగుల 36, అంటే ఎంత వచ్చింది? 4 ఇంటూ 12 వచ్చింది. 4 ఇంటూ 12 అంటే దాని విలువ 48. ఇక్కడ x విలువ ఎంత వచ్చింది? 48 వచ్చింది. దీని అర్థం ఏంటి? 9 మంది కూలీలు ఆ పనిని 48 రోజుల్లో పూర్తి చేస్తారు అని. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.